మీరు మాకు ఇచ్చిన గొప్ప భాగ్యమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకొని వస్తున్నాను ప్రభా తండ్రి. ఇదిగో ప్రభా తండ్రి, ఈ యొక్క శిలువ ధ్యానంలో ప్రభా తండ్రి మమ్మల్ని అందరినీ తండ్రి మీరు నడిపిస్తున్నందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొని వస్తున్నాను ప్రభా. ఇదిగో ప్రభా తండ్రి, ఈ దినమందు ప్రభా తండ్రి మరి ప్రభా శిలో మన ఆంటీ గారి గృహంలో తండ్రి మీరు ఏర్పాటు చేసినటువంటి ఉపవాస ప్రార్థన కూడికను బట్టి మా తండ్రి ఇంతవరకు తండ్రి పాట విన్నపములను తండ్రి మీరు వినుచు వస్తున్నందుకే మీకు స్తోత్రాలు ప్రభా. మీ యొక్క ఆత్మను మారుస్తున్నాను ప్రభా, మీకు వందనాలు ప్రభా. ఇదిగో దేవడి మేలులు ఉపకారాలు తండ్రి దేవా మాతో పంచుకోవడానికి తండ్రి.
యేసు నీకు స్తోత్రములయ్యా. కృప కలిగిన రక్షక యేసయ్యా, నీకు వేలాది కోట్లాది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. ప్రార్థన తండ్రి ఆలకించలేదని ఒకవేళ నువ్వు బాధపడుతున్నావా? అయితే నీలో ఏ లోపాల బలహీనతలు ఉన్నాయో ఒప్పుకో. దేవానికి వందనాలు, స్తోత్రం, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధ వందనాలు. వాక్యమును నీకు ఎలా అర్థమైంది ఆ విషయమును బట్టి ప్రార్థన చేయి.
స్తానయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేను.
ఆత్మల చేత నేను నింపుతాను వాగ్దానం చేసిన దేవా, మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు. దేవా, మీరు వాగ్దానం చేసి నెరవేర్చే దేవుడై ఉన్నారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ మందిర ప్రాంగణం అంతా ప్రభా మీ యొక్క మహిమ ప్రత్యక్షత, ఆత్మ ప్రత్యక్షత మీరు ఉంచమని ప్రార్థన చేస్తా ఉన్నారు. దేవా, వస్తున్నటువంటి చిన్న పిల్లలను బట్టి కూడా మీకు వందనాలయ్యా. దేవా, ప్రతి ఒక్కరు కూడా దేవా ఎప్పుడైతే నారు వలె వారు ఉన్నారని, దేవా వారు దేవా వృక్షాలుగా మారబోతున్నారు మీరు వాగ్దానం చేసిన దేవుడు మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, వారి తల్లిదండ్రులు, పిల్లలు, దేవా మీరు.
దేవతపురం కూడా నాయన మేము రానని అనుకున్నాము కానీ ప్రభా ఏసయ్య నా తండ్రి, నీవు నిజమైన దేవుడు నా తండ్రి నా ఏసయ్య నా తండ్రి. అందరి హృదయంలో నాయన కరోలో శివలో పుట్టించి ప్రభా అనేకంగా నాయన అనేక మనసిచ్చి ప్రభా అందరినీ నా తండ్రి నా యేసురాజా నా తండ్రి అయ్యా రావడానికి సహాయం చేసిన దేవుడు నా తండ్రి నీకే స్తోత్రం.
భారము కలిగి తండ్రి అయా తమ్ముని నిలబెట్టి నాయన యేసయ్య అయా ఎంతో భారము యేసయ్యా నీకు వందనాలు తండ్రి. అయా మరుగురు మణుగూరు ప్రాంతము నుండి తండ్రి ప్రతి ఆదివారం నాయన నీ సన్నిధికి ప్రభువా అయ్యా ఎంతో అయ్యా నాకు సహాయం దయచేయండి అయ్యా. ఓ దేవానికి వందనాలయ్యా. నశించిపోతున్న ఆత్మల కొరకి అయా భారం కలిగి తండ్రి ప్రార్థన చేసినకు అయా ఇక్కడ సంఘాన్ని మీరు నిలబెట్టమని ప్రార్థన చేస్తున్నానయ్యా. ప్రతి ఒక్క
రాజులకు మహోన్నతుడు మహోన్నతుడు మహిమ కలిగిన నా యేసు రాజులకు
మరి దేవుని సన్నిధిలో మరి ఇరవై ఐదు సంవత్సరాల కిందట మేము వచ్చిన ఓపెనింగ్ అప్పుడు దీన్ని చర్చి అంతకుముందు చర్చి కట్టినప్పుడు. హల్లెలూయా.
రెండు వేల రెండు వేల ఎనిమిదిలో.
సాక్ష్యంతో మనం బ్రతకాలి. దేవుని నామానికి స్తోత్రం. ప్రత్యేకమైన సమయంలో మరి మంగళూరు నుండి వచ్చిన బిడ్డలకు, ఆ ఊట్కూరులో పెద్దలైనటువంటి వారు పురుషులు, స్త్రీలు, పిల్లలు, యవనస్తులు, పెద్దవారు.